భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థిని సంకటహర చవితి అని కూడా అంటారు. సంకటహర చతుర్థి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవున్న తెలుపు లేదా ఎరుపు రవిక గుడ్డ ముక్క తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకొని 3 గుప్పిళ్ల బియ్యాన్ని గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. సంకట నాశన గణేష స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రత కథను చదవాలి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేక 11 లేక 21 ప్రదక్షిణలు చేయాలి. శక్తి అనుసారము గరిక పూజను కానీ గణపతి హోమాన్ని కానీ చేయించుకోవచ్చు. సూర్యాస్తమం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపరాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి చిన్న పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలు చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. వినాయకుడి వ్రత విధానంలో దూర్వాయుగ్మ పూజ విశిష్టమైనది. గరికతో వినాయకుడిని ప్రత్యేకంగా పూజించడమే దూర్వాయుగ్మ పూజ. ఏకవింశతి పత్ర పూజలో భాగంగా వినాయక చవితి అలాగే వినాయక చతుర్థి రోజున వ్రత విధానంలో దూర్వాయుగ్మంతో పూజ తప్పనిసరిగా చేయాలి. గణనాథుణ్ణి దశనామాలను స్మరిస్తూ గరికను దేవుడికి అర్పించడం ఈ పూజలో భాగం. 100 యజ్ఞాలు ఇవ్వలేని ఫలితాన్ని ఒక్క గరిక పోచ ఇస్తుంది. గరిక లేని వినాయక పూజ వ్యర్థమని సాక్షాత్తు ఆ గణపతే పేర్కొన్నాడు. అందుకే వినాయకుడి పూజ రోజున గరికకు అంతటి ప్రాధాన్యం ఉంది. గరిక మహిమను తెలిపే కొన్ని కథలను విందాం. పూర్వం సులభుడనే ఒక గంధర్వరాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు సముద్ర. ఒకసారి ఆ దంపతులు పురాణ శ్రవణంలో ఉండగా అక్కడకు మధుసూదనుడనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు.
అతన్ని చూడగానే సులభుడికి పేద గొప్ప అనే తారతమ్యం గుర్తొచ్చి నవ్వాడు. పేదవాడైన మధుసూదనుడి అహం దెబ్బతినడంతో కోపగించిన తను గంధర్వరాజును చూసి, రాజా, గంధర్వుడివైన నీవు పొలం దున్నే ఎద్దుగా జన్మిస్తావు అని శపించాడు. అతని శాపాన్ని విని కోపగించిన గంధర్వరాజు భార్య సముద్ర, దరిద్రుడా, నువ్వు చెత్తా చెదారం తినే గాడిదగా జన్మించు అని మధుసూదనుడికి ప్రతిశాపం ఇచ్చింది. ఆమె శాపానికి ఆగ్రహానికి గురైన మధుసూదనుడు ఆమెను చండాలురాలివి కమ్ము అని శపించాడు. ఆ విధంగా శాపగ్రస్తులైన ఆ ముగ్గురు కూడా శాప కారణాన శరీరాలను త్యజించారు. చండాలినిగా మారిన సముద్ర దిక్కుతోచక అటూ ఇటూ తిరుగుతూ గణపతి ఆలయాన్ని చూసింది. ఆ రోజు చతుర్థి. గుడిలో గణేశారాధన జరుగుతూ ఉంది. బయట కుండపోతగా వర్షం కురుస్తోంది. వానకు తట్టుకోలేని చండాలిని ఇళ్ల వైపుకు పోగా అక్కడి వాళ్ళు ఆమెను తరిమారు. వేరే గత్యంతరం లేని ఆమె గణేశాలయ ప్రాకారం కిందకు వచ్చి గడ్డి గాదం పోగు చేసి మంటేసి చలి కాచుకోసాగింది. ఇంతలో శాపానికి గురైన ఎద్దు గాడిదలు కూడా అక్కడకు పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె పోగు చేసిన గడ్డిని తినసాగాయి. గడ్డి కోసం ఎద్దు గాడిద కుమ్ములాడుకోగా కొన్ని గడ్డి పరకలు కాలికి కట్టుకెళ్ళి గుడిలోని వినాయకుడి శిరస్సుపై పడ్డాయి. ఇంతలో చండాలిని తన చేతిలోని దుడ్డుకర్రతో వాటిని బాధసాగింది. అవి రెండూ కూడా పరిగెత్తుకుంటూ గుడిలోకి ప్రవేశించి అక్కడున్న ఖాద్య వస్తువులన్నింటినీ తినసాగాయి. అక్కడున్న పూజారులు వాటిని తరిమారు. ఈ కలకలం చెవిన పడ్డ చండాలిని ఏమిటి అన్నట్లుగా ఆలయంలోకి ప్రవేశించింది. అప్పుడు ఆమె తన చేతిలో ఉన్న గడ్డిపోచలు వినాయకుని తలపై పడ్డాయి. అటుగా వచ్చిన భక్తులు ఆమెకు అక్కడ నుంచి తరిమేసి తలుపులు మూసేశారు. అలా బయటపడిన ఆ మూడు జీవుల పరిస్థితి దుర్భరంగా మారింది. అయితే తెలియక వారు వినాయకుడికి సమర్పించిన గడ్డిపోచలు తన శిరస్సును అలంకరించినందుకు సంతోషించిన గణపతి వారిని కరుణించాడు. వెంటనే గణపతి భృత్యులు విమానంలో దిగివచ్చి వారు ముగ్గురిని కూడా ఉత్తమ లోకాలకు తీసుకుని వెళ్ళారు. ఆ వింత దృశ్యం చూసిన ఋషులు చేతులు జోడించి, ఓ దేవతలారా, వీరికి ఎలా శాశ్వత గతులు లభించాయి? ఈ జీవులు పూజలు పునస్కారాలు చేసిన వారు కారే. ఇందుకు ఏదైనా సులభోపాయం ఉంటే సెలవీయగలరు అంటూ వినమ్రంగా ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు ఆలకించిన గణేష దూతలు గరిక మహిమను తెలియజేసే ఇంద్ర నారద సంవాదంలోని ఆసక్తికరమైన కథను ఈ విధంగా వివరించారు.
పూర్వం స్థావరం అనే పట్టణంలో కౌండిన్యుడు అనే మహాముని పరమ గణేశ భక్తుడు. ఆయన భార్య ఆశ్రమ. ఆమె ఒకరోజు తన భర్తను, స్వామి, మీరు గణపతి విగ్రహం శిరస్సు మీద గరిక పెట్టి పూజించడంలో ఆంతర్యమేమిటి అని ప్రశ్నించింది. అందుకు కౌండిన్యుడు ఈ విధంగా చెప్పాడు. పూర్వం ధర్మ అనే నగరంలో జరిగిన ఒక మహోత్సవానికి సిద్ధులు, చారులు, యక్షులు, నాగులు, మునులు అంతా విచ్చేశారు. అక్కడ తిలోత్తమ నాట్యమాడుతూ ఉండగా ఆమె ధరించిన పై వస్త్రం జారి కింద పడింది. అప్పుడు ఆ సభలో ఉన్న యముడు ఆమెను చూసి మదన తాపానికి గురై ఆమెను కౌగులించుకునేందుకు ప్రయత్నించాడు. ఆయన అలా ప్రవర్తించడం సభా గౌరవానికి భంగమని అందరూ భావించడంతో ఆ విషయాన్ని గ్రహించిన యముడు సభ నుంచి బయటకు వచ్చాడు. అలా వచ్చిన యముని రేతస్సు స్ఖలితమై భూమిపై పడింది. ఆ రేతస్సు నుంచి వికృతాకారుడైన రాక్షసుడు ఉద్భవించాడు. ఆ రాక్షసుడి జటలు ఖగోళాన్ని ఆక్రమించినట్లుగా ఉన్నాయి. ఆ రాక్షసుడు పెద్ద పెద్ద అరుపులతో అందరినీ భయపెట్టసాగాడు. అప్పుడు దేవతలు, ఋషులు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి శరణు వేడారు. ఆయన వారిని గణపతి వద్దకు వెళ్ళమని సూచించాడు. దాంతో వారందరూ కూడా గణపతి వద్దకు వెళ్ళి వివిధ స్తోత్రాలు చేశారు. అప్పుడు పద్మము వంటి నేత్రాలతో, కోటి సూర్యుల తేజస్సుతో, మల్లె పువ్వుల కంటే తెల్లనైన పళ్ళ వరుసతో, శంఖం వంటి కంఠంతో, నానాలంకారాలతో దివ్యాంబరాలను ధరించి రత్న సింహాసనంపై కూర్చొని దేవతలకు బాలగణపతిగా దర్శనమిచ్చాడు. దేవతల కోరిక మేరకు బాలగణపతి ఆ అనలాసురుడనే రాక్షసుణ్ణి చంపి నిశ్చయించాడు. బాలగణపతిని చూసిన అనలాసురుడు కాలాగ్నిలా మండిపడుతూ ముందుకు రాగా తన యోగమాయా బలంతో అనలాసురుణ్ణి మింగుతాడు. కానీ అనలాసురుడు కడుపులోకి వెళ్తే తన కడుపులో ఉన్న భువనాలు దగ్ధమవుతాయని తలచిన స్వామి ఆ రాక్షసుణ్ణి తన కంఠంలోనే నిలుపుకున్నాడు. ఆ తాపాన్ని ఉపశమించి చేయటానికి ఇంద్రుడు చంద్రకళను గణపతికి ప్రసాదించాడు. అప్పటి నుంచి స్వామివారు ఫాలచంద్రుడయ్యాడు. బ్రహ్మదేవుడు సిద్ధి, బుద్ధి అనే మానవ కన్యలను సృష్టించి స్వామికి ప్రసాదించాడు. వారిని ఆలింగనం చేసుకోవటం వల్ల స్వామివారి తాపం కొంతమేరకు శాంతించింది. విష్ణువు పద్మాలను ప్రసాదించడంతో స్వామి పద్మహస్తుడయ్యాడు. అప్పటికీ అగ్నికి శాంతింపజేయటానికి వరుణదేవుడు నీటితో స్వామిని అభిషేకించాడు. పరమేశ్వరుడు ఆదిశేషుణ్ణి ప్రసాదించాడు. దాంతో స్వామివారి ఉదరం బంధింపబడడం వల్ల ఆయనకు వ్యాలబద్ధుడనే పేరు వచ్చింది. అప్పటికీ తాపం శాంతించలేదు. అప్పుడు 80,000 ఋషులు వచ్చి ఒక్కొక్కరు 21 దూర్వాంకరాలు గడ్డిపోచలు స్వామికి ప్రసాదించడంతో స్వామివారి తాపం పూర్తిగా ఉపశమించింది. అందుకే గణపతికి గరిక ప్రీతిపాత్రమైనది. అప్పటి నుంచి గణపతి పూజలో గరికకు విశిష్ట స్థానం దక్కింది. ఈ సంకటహర చతుర్థి రోజున ఈ కథను ఎవరైతే వింటారో భక్తి శ్రద్ధలతో స్వామివారిని కథను ఆలకించి పూజించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసిన వారికి స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.